సర్వపాపహరం పుణ్యం సర్వజ్ఞానమయం శివం సర్వసిద్ధిప్రదం దేవి సర్వసౌభాగ్యవర్ధనం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తియే నమః. శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నూతన సంవత్సర విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ రాశి వారికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి, ఏ రాశి వారికి నష్ట ఫలితాలు ఉంటాయి అని తెలుసుకుందాం. శుభం భూయాత్. simharasi, మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తర నక్షత్రము ఒకటో పాదము simharasi లో వస్తారు. ఈ విశ్వావసు నూతన సంవత్సరంలో simharasi వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ simharasi వారికి ఈ నూతన సంవత్సరంలో ఆదాయం బాగుంటుంది. దాంతో పాటే ఖర్చులు ఉంటాయి. అదృష్టయోగం 0.25% మాత్రమే ఉంది. అయినా నిరాశ పడాల్సిన పని లేదు. ఈ రాశివారు ఆత్మబలంతో సవాళ్లను అధిగమించవచ్చు. భూ, గృహ, వాహనాది యోగాలు ఉన్నాయి. స్థిర చరాస్తులు వృద్ధి చెందుతాయి. ఈ ఏడాది రాజపూజ్యం కంటే అవమానమే అధికం. ఎరుకతో వ్యవహరించడం ద్వారా ఆ ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండాలి. శాంతంగా సంభాషిస్తూ లక్ష్యాలను పూర్తి చేసుకోవాలి. ఈ రాశివారు సంవత్సరం ఆరంభంలో గురుబలం తక్కువగా ఉన్నా మే 14 నుంచి ఏకాదశ స్థానంలో గురువు తిరుగులేని విజయాలను ప్రసాదిస్తారు. ఈ simharasi వారికి జీవిత లక్ష్యాలు నెరవేరుతాయి. పిల్లల విషయంలో శుభ ఫలితాలు ఉన్నాయి. చక్కగా వృద్ధిలోకి వస్తారు. కొత్త ప్రయత్నాలు అనూహ్యమైన లాభాలను అందిస్తాయి. సమాజంలో గౌరవం లభిస్తుంది. అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు మరింత ఏకాగ్రతతో పనిచేయాలి. ఆస్తిపాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
కోర్టు వ్యాజ్యాలకు ఆస్కారం ఉంది. simharasi వారికి అష్టమ శని మొదలైంది. శని అష్టమంలో ఉండడం వల్ల బంధాల విషయంలో చిన్నపాటి సమస్యలు తలెత్తవచ్చు. స్నేహాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించి మానసిక ఒత్తిడికి గురి కావద్దు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. రాహు కేతువుల సహకరించడం ఉండదు. కాబట్టి ఆలోచనలు పక్కదారి పట్టకుండా జాగ్రత్త పడాలి. తీవ్ర నష్టాలు జరగకుండా చర్యలు తీసుకోవాలి. విద్యార్థులు మేలైన ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో స్థిరత్వం ఉంది. వ్యాపారంలో అస్థిరత తొలగుతుంది. శని, రాహు, కేతు శ్లోకాలు చదువుకోవాలి. ఈ simharasi వారికి అదృష్ట సంఖ్య 1. కలిసొచ్చే వారం గురువారం. రంగులు గులాబీ మరియు పసుపు. అదృష్ట దైవము శివుడు. శుభం భూయాత్.